ఏం చేస్తారు? గట్టిగా ఒకసారి అరుస్తారు. అంటే హృదయములో ఏ విధంగా అయితే మేఘాలు కమ్ముకొని భయాన్ని ఉంటున్నప్పుడు ఒక శబ్దం ఏదైతే ఉన్నదో ఆ శబ్దము ఆ కమ్ముకుంటున్నటువంటి భయావరణమైనటువంటి మేఘాన్ని చల్లాచెదురు చేస్తాయట. అందుకే యుద్ధంలో ఓడిపోతున్నటువంటి వీరులు ఏం చేస్తారు? ఒక నినాదాన్ని చేస్తారు, హర హర మహాదేవ. చూడండి, ఆ మాట చెప్పగానే హృదయంలో ఏదో తెలియనటువంటి ఒక ఆవేశం, ఉత్సాహం, చస్తే చస్తాం మన దేశం కొరకు బతకాలనేటువంటి ఒక పట్టుదల. మక్కీ జై. అలాగా మనకి ఏదైనా కలిగినప్పుడు మనం కూడా నేర్పించాలి సైకాలజీగా. ఇప్పుడు ఎవరైనా పరమతాలు కూడా ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క దేవతను గట్టిగా ఒకసారి అరుస్తారు. మనం ఎందుకు అరవలేము అంటే మనకు సిగ్గు, ఎదుటివారు నెగ్గు. మనం కూడా ఒకసారి గట్టిగా అరిచామనుకోండి, వీడికి ఎందుకు లేని ఆయన మనం వెళ్ళిపోదాంలే, వీడు గట్టిగా అరుస్తున్నాడని అరిచేవాడికి లోకం భయపడుతుంది తప్ప మౌనంగా ఉన్నవాడికి లోకం భయపడదు. అరిచే వాళ్లకు లోకంలో స్థానం లేదు, మీరు వెళ్ళిపోండి అడవులకు. కాబట్టి మనం ఏం చేయాలి? హర హర మహాదేవ శంభో శంకర. శుభం భూయాత్.